కార్తీక పురాణం ఇరవై మూడవ రోజు పారాయణం అప్పుడు ఆ ముని కరుణాకరమైన దృష్టులను ప్రసరిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూశాడు వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు ముని వారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులు మొండెమును తలను తెచ్చి వారి ముందరుంచాయి తన భర్త ఖండిత అవయవాలను చూసిన బృంద కొల్లుమని ఏడ్చింది అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించవలసినదిగా ప్రార్థించింది అందుకే ముని నవ్వుతూ శివోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వలన తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు అతనలా మాయమైందే తడవుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కుని అతడు సజీవుడయ్యాడు కిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు పునర్జీవితుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకించిపోయింది వారిద్దరూ ఆవరణంలోనే వివిధ రకాలుగా సురత క్రీడలలో మునిగిపోయారు మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకనొక సురత సుఖానంతరం ఆమె అతనిని విష్ణువుగా గుర్తించి వేసింది మగనివేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది ఓ విష్ణుమూర్తి పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక నీ మాయతో ఇతః పూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులే జన్మించి నీ భార్యనే హరించెదరుగాక నువ్వు భార్యావియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేష సహితుడవై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అగుగాక అని శపించి తనని అభిలషిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకుని అగ్ని కల్పించుకుని అందులో పడి బూడిదైపోయింది అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకుని విలపించసాగాడు సిద్ధులు ఋషులు ఎందరెన్ని విధాలు చెప్పినా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు అశాంతిలో అల్లాడిపోసాగాడు ఇరవది మూడవ రోజు పారాయణ సమాప్తం